అది కొంతవరకు నేను చూస్తాను, కొంతవరకు డాక్టర్ల వల్ల చెల్లెలా. చెల్లెలు గొంతు లేదా గొంతు ఇప్పినట్టు పరమేశ్వరుడు ఆనాడు సంతాన భాగ్యము ఇవాళ సంతాన భాగ్యమిచ్చినవయ్యో మగునోరు ఎప్పలేదు స్వామి. ఎవరు మాయలయ్యా నరసింహ, ఇది తలంత్ర మాయలు, ఇది బాధలన్నా ఎవరి అయ్యో, మా కష్టాలు చూడవయ్యో, మాకు వచ్చిన బాధలు సమర ప్రయాణము చెయ్యవయ్యా నువ్వు. రయబారములతోటి చెల్లెలు మరి చెల్లెలా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయా.
ఇబ్బందులు ఉండే వచ్చిన తల్లి,
కొండనాలుకు చెల్లెలు అంగిట్ల వాయనేవే సమలకాడ తిరుగుతున్నారు. సవి దర్శనం అందియాలనే వరాన పుట్టిన వరబిడ్డు ఉలవల ఉలలా ఏడుస్తారు. నిజమేనా చెల్లెలా?
ఏడుతున్నాం తల్లి. ఏ దారి లేక వెనక దీవి లేదు, ముందు దీవి లేదు మాకు.
చిన్నారి చెల్లెలా, ఓ చిన్ని చెల్లెలా, అంగళగెందే ఉందే అమ్మా, ఎవరు మాయలు కాదు మబ్బు కాదే అమ్మ, అది పరమేశ్వరుడు వందును సవి పెట్టిన విగ్రహాలు కాదు, అది పుట్టక తీరే అట్టొచ్చింది. ఎన్ని సామి నా బాలుండి సక్సెస్ చెయ్యవయ్యో, మాకు మాట రావాలే స్వామి, ధృతము కావాలే, మన లొంపలో లేదు, మన చెంపలో లేదు, మన చెవిన పెడితే వినేడు కాదు, మైండ్లో బ్లాక్ అయ్యిందే చెల్లెలా, ఇబ్బంది అవుతుంది చెల్లెలు.
మరి ఎట్లా కావాలా మైండ్? నిమ్మకాయలు వస్తావా?
ఓ సిన్ని చెల్లెమా, పెద్ద డాక్టర్ కలవాలను, పెద్ద డాక్టర్ కలిసే అది కొంతవరకు నేను చూస్తాను, కొంతవరకు డాక్టర్ల వల్ల చెల్లెలా.
చూపెడతాను డాక్టర్లకు కూడా.
చిన్నారి చెల్లెలా, వింతకంటే వింతవాడుండే చెల్లెలా. ఓ చిన్ని చెల్లెలా, ఎంతకంటే ఎంత వాడు పెద్దవాడు ఉండు, ఎట్టాటోళ్ళు కాదు అట్టాటోళ్ళు కాదే అమ్మా. చిన్నారి చెల్లెలా, జగతికి జోలె కట్టుకొని సామి నరసింహ వియ్యవయ్యో, మా మాటలల్లా చివరి పెట్టవయ్య అంటున్నావు. చిన్నారి శిలలా అభయమిస్తనే కొంతవరకు నా బాటు, కొంతవరకు పై బాటు అర్థమైతుందా చెల్లెలు?
అర్థమైతుంది. పోతాన మందులు వాడుతూనే ఉన్నాం తల్లి. కొంచెం కూడా ఒక్క దగ్గర ఉండడు. ఆగం ఆగం మనిషి, ఇద్దరు మనుషులు కావాలి ఉండాలి. ఎంతకని ఉంటాం?
మందు తిన్నదది.
చిన్నారి చెల్లెలా, అతి భారముతోటి శుభభారముతోటి చెల్లెలా, మైళ్ళు మంది సన్న పురుగై చెల్లెలా, అది జిమ్మకపోయినట్టు పురుగు తిరిగినట్టు తిరుగుతుంది ఏకంగా. మనం చెప్పిన మాట చెవున పెట్టట్లేదు చెల్లెలా. ఎవరు చేసింది కాదు పెట్టింది కాదు చెల్లెలా, అటు అది గ్రహాలు ఉన్నాయి చెల్లెలా. మెడలో చెల్లెలా మూడు వంకెళ్ళు మన ద్వారము తిరిగేది మైండ్లో చెల్లెలా మగ మైండ్ సన్నగా డిమ్మొచ్చినట్టు అట్టాడి సిన్నెలు జరుగుతున్నాయో. ఓ సిన్ని సెల్లెలా ఒకటి కాదు రెండు ఆయనే, రెండిట్ల ఏదన్నా సక్సెస్ జాతరు నిలబట్టట్టు జాతరు అర్థమవుతుందా చెల్లెలా? నా కాడికి పదకొండు వారాలు తిరగవమ్మో, వారాల తోటి చెబుతును ఏమి పర్వాలేదే ఆ చెల్లెలా. అంతరాలు మంత్రాలు వద్దే ఆవాలా, నా కాడ వారాలు తిరిగు చిన్నారి అనుకున్న రోజులమ్మా నిద్రల్లో చేసిపోవే, నిద్రట్ల మైమేం చేస్తారు. ఏమీ పర్వాలేదు ఎల్లి రావమ్మా నిమ్మ పళ్ళు కట్టు గుమ్మానికి.
నీడికి రా.
స్వామి.